నమస్తే, నేను ప్రియా. Welcome to Ananthagiri News. ముందుగా Ananthagiri News ప్రేక్షకులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నా బావమర్ది. నేను కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తను. నా పొలం ఎండిపోయినా కూడా నా బావమర్ది పట్టించుకోవట్లేదు, నీళ్లు వదలట్లేదు అని రైతు ఎమ్మ బాలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం మాసాయిపేట గ్రామానికి చెందిన రైతు ఎమ్మ బాలరాజు తన ఆరు ఎకరాల పొలం ఎండిపోయిందని, లో వోల్టేజ్తో మోటార్ కాలిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశాడు. తన మేనబావమర్ది ఆయన ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కనీసం వచ్చి చూసుకోలేదని, ఎన్నికలకు ముందు కాళేశ్వరం నీళ్లు తెస్తానని హామీ ఇచ్చి గెలిచాక ఒక్క చుక్క కూడా నీళ్లు కూడా తీసుకురాలేదని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు.
మాసాయిపేట గ్రామం ఆసామి వ్యవసాయ వృత్తి మనిషిని, కానీ మాకు ఇక్కడ ఏ పెద్ద మనిషి ఎమ్మెల్యేలు పట్టించుకుంటారు, ఎంపీలు పట్టించుకుంటారు, ఎండిపోయిన పొలాలు చూస్తలేరు, మమ్మల్ని పట్టించుకునే దాతలు లేరు, దక్కులు లేడు. ఇప్పుడు ఉపాసం సస్తున్నాం ఇక్కడ, ఏడుపులు దుక్కులు వస్తున్నాయి. ఎవ్వనికి ఏం సాయం చేసినా ముందుకొచ్చే మానవులు లేరు, ఎవ్వని కడుపు ఆడే నింపుకుంటుండు. ఎమ్మ సిద్ధయ్య కొడుకును బాలరాజును చూడబోతే చుట్టాలు ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, పుక్కడిగా దొంగ తిని బర్రెలో బలుస్తారు. మా చుట్టాలు కాదు, మా పక్కాలు కాదు, మేము ఎండిపోతున్నాం చచ్చిపోతున్నాం అంటే ఇటంకలు వచ్చేటోళ్ళు లేరు, చూసేటోళ్ళు లేరు. మాకెందుకండి, మీరు పెద్దలు కావచ్చు, దునియా ఉండొచ్చు, కోర్టులు ఉండొచ్చు, పాటలు ఉండొచ్చు, పనికిరాని మనుషులు ఎందుకు మీరు అనేది నేను భావించి ముగిస్తున్నాను.